హాయ్, హలో, నమస్తే. రీసెంట్గా మేము మహారాష్ట్రలోని కొన్ని ప్లేసెస్కి Trip వెళ్ళాము. మోస్ట్లీ అన్ని టెంపుల్సే కవర్ చేసామన్నమాట. ఫస్ట్ ప్లేస్ షిరిడికి వెళ్ళాము, కానీ అక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ తీయడం అస్సలు కుదరలేదు. నెక్స్ట్ త్రియంబకేశ్వర్ వెళ్ళాం, కాకపోతే లైన్ చాలా పెద్దగా ఉండే. సో పక్కన మనకు గోదావరి స్టార్ట్ అయ్యే పాయింట్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ కే వెళ్ళాం అనమాట. కొండపైకి వెళ్ళాలన్నమాట. స్టెప్స్ ఎక్కడం అమ్మకి ఇబ్బంది అవుతుందని పక్కన ఇలా కొంతమంది ఉన్నారు, మనకు అలా పల్లకిలో తీసుకెళ్తారు కొంచెం ఏజ్డ్ ఉన్న వాళ్ళకి. సో అమ్మనైతే అలా పంపించాం. మేము ఇక నెమ్మదిగా అక్కడక్కడ మధ్యలో ఆక్కుంటూ పైకి వెళ్ళాం. పైకి వెళ్ళిన తర్వాత చూడండి మనకు అలా కనిపిస్తుంది. అక్కడ వాటర్ కనిపిస్తున్నాయా, గుండం అన్నమాట, అది టెంపుల్ they. కింద కొన్ని షాప్స్ ఉంటాయి, మనం అక్కడ కట్టెలు పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొండ ఎక్కేటప్పుడు కోతులు వస్తుంటాయంట, అందుకని కట్టెలు ఉంటే అవి రావని మనకు కట్టెలు తీసుకుని వెళ్ళాలని అంటారు. గోదావరి వాటర్ పైన కొండ నుంచి ఇక్కడికి వస్తాయంట. సో ఇక్కడ ఒక గోదావరి మాత టెంపుల్ ని పెట్టారు. వాటర్ చాలా తక్కువ వస్తది, జస్ట్ వన్ వన్ డ్రాపే వస్తుంది. ఇలా వన్ వన్ డ్రాప్ తో ఇక్కడ పెద్ద లోయ కనిపిస్తుంది కదా, అది 14 ఫీట్ ఉందంట, అది నిండుతుందంట. ఇక్కడ త్రియంబకేశ్వర్ టెంపుల్ లో ఉన్న శివలింగం ప్రత్యేకత ఏంటంటే, లింగం ప్రతిష్ఠించిన ప్లేస్ లో నుండి వాటర్ ఎప్పుడు ఊరుతూనే ఉంటాయి. సో అలా వాటర్ వచ్చి వచ్చి లింగం అనేది కరిగిపోయింది. సో చిన్నగా కనిపిస్తది, లోపలికి ఉంటది. ఇక్కడ ఈ కొండ దగ్గర 2 టెంపుల్స్ ఎలా ఉన్నాయో దాని ముందు ఆ కొండ మీద నుంచి చిన్న దారి ఉంది. అలాగే ముందుకెళ్తే కొన్ని వేరే దేవుళ్ళ టెంపుల్స్ కూడా ఉన్నాయి. మేము అక్కడికి వెళ్ళలేదు, సమ్మర్ కదా, అప్పటికే టైర్డ్ అయిపోయాం అంత పెద్ద కొండ ఎక్కేసరికి. ఇక కొండ దిగేసి మళ్ళీ టెంపుల్ దర్శనానికి వెళ్ళినాము. మేము 6 మెంబర్స్ వెళ్ళాం, 4 టికెట్స్ దొరికాయి. సో మా బ్రదర్స్ ఇద్దరు ఫ్రీ దర్శనానికి లైన్ లో నించున్నారు. ఆఫ్టర్నూన్ వెళ్ళారు వాళ్ళు. బయటకు వచ్చేసరికి 3 to 4 hours, 4 hours పడింది, అంటే ఈవినింగ్ అయిపోయింది. టికెట్స్ తీసుకున్న వాళ్ళకైతే హాఫ్ అన్ అవర్ టు 40 మినిట్స్ లో దర్శనం అయిపోయింది. ఆ దర్శనం అయిపోయిన తర్వాత మా బ్రదర్స్ కోసం మేము కూడా టెంపుల్ కారిడార్ లో కూర్చొని వెయిట్ చేసాం. టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా నాకు ఏన్షియంట్ టెంపుల్స్ చూస్తే ఒక మంచి ఫీల్ వస్తుంది, చాలా బాగా అనిపిస్తది. టెంపుల్ మొత్తం బ్లాక్ రాక్ తోనే నిర్మించారు. మా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కొన్ని ఫొటోస్ దిగాం. కొన్ని చాలా దిగాం, ఎందుకంటే చాలా టైం ఉండే. టెంపుల్ పైన ఆరెంజ్ కలర్ జెండా ఉంది కదా, అక్కడ డమరుకం అండ్ త్రిశూలం కట్టారు. ఈ త్రియంబకేశ్వర్ టెంపుల్ కూడా one of the Jyotirlinga temple. Next మేము ఇంకో జ్యోతిర్లింగ టెంపుల్ కి వెళ్ళాం, అదే ఘృష్ణేశ్వర్ టెంపుల్ ఇదే అన్నమాట. ఈ టెంపుల్ లో కూడా లైన్ పెద్దగానే ఉండే, కాకపోతే మూమెంట్ చాలా ఫాస్ట్ గా ఉండే. ఇంకా ట్విస్ట్ ఏంటంటే మేము దగ్గరకు వచ్చేసాం, ఇంకా టెంపుల్ లోపలికి వెళ్తాం అనే టైం కి గేట్ వేసేసిరు. ఇది స్పెషల్ దర్శనం ఉండే అనుకుంటారు. 40 మినిట్స్ అలా వెయిట్ చేసిన తర్వాత లోపలికి పంపించారు. ఇక్కడ మనం గర్భగుడిలోకి వెళ్ళొచ్చు అండ్ లింగాన్ని కూడా మనం టచ్ చేయొచ్చు. ఈ సిటీ బార్డర్ నుంచి ఈ వీడియో తీసాను నేను. ఈ సిటీ మొత్తం కనిపిస్తుంది కదా, ఇదంతా ముందు ఔరంగాబాద్ ఉండే, ఇప్పుడు శంభాజీ నగర్ గా నేమ్ చేంజ్ చేశారు. ఈ టెంపుల్ తర్వాత మేము తుల్జాభవాని టెంపుల్ కి వెళ్ళాం, కాకపోతే అక్కడ వీడియో తీయడం కుదరలేదు. మేము సమ్మర్ లో వెళ్ళినా కూడా టూర్ మొత్తం ప్రశాంతంగా మంచిగా జరిగింది అండ్ ఎంజాయ్ కూడా చేసాం.